ఇదిగోండి గుడ్డులు పులుసు చేసుకుందాం. లైట్గా చింతపండు వేసుకొని, లైట్గా చింతపండు ఎక్కువ వేయకూడదు, వేసుకొని టమాటాలు వేసుకొని గుడ్లు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగాను చక్కగా వేసుకొని మసాలా వేయకుండా తక్కువ దీంతో ఉడకబెట్టుకుందామండి గుడ్లు. ఓకేనండి. చాలామందికి తెలియంది ఏంటంటే గుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా కల్లుప్పైనే లేకపోతే సాల్ట్ అని వేసుకోండి, అప్పుడు తొక్క చక్కగా వచ్చేస్తుంది. సరేనండి. ఇదిగోండి పెద్ద ఉల్లిపాయ ఒకటి, 4 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, నిమ్మకాయ చింతపండు నానబెట్టుకున్నానండి. గుడ్డులు పులుసు అండి ఎలా చేస్తానో చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి గుడ్లు ఉడుకుతున్నాయి. ఇక్కడ నేను ఇది నిన్నను ఇది 2 లెగ్ పీసులు ఉంటే అన్నీ వేసుకొని పెరుగు, మసాలా పౌడరు, మళ్ళీ ఏంటంటే కారం, ఉప్పు అంతా మొత్తం వేసుకొని కలుపుకొని నిమ్మరసం కలుపుకొని ఉంచుకున్నానండి. కొద్ది తక్కువ వేసాను కారం, ఎందుకంటారా యాప్లీ కదా, యాప్లీ తింటుంది అందుకు కొద్ది తక్కువ వేసాను. సరేనండి. ఇదిగోండి గుడ్లు ఉడుకుతున్నాయి. హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీరు బాగుండాలని ఎప్పుడూ దేవుడికి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ నేను ఏం చేస్తాను రండి చూపిస్తాను. చూడండి గుడ్లు ఒలుచుకున్నాను, చక్కగా పెట్టుకున్నానండి. ఇవ్వండి గుడ్లు ఒలిచి పెట్టుకున్నాను. ఈ పక్క ఏం జరుగుతుంది చూడండి, యాప్లీ కోసం చికెన్ ఫ్రై జాయింట్లు 2 జాయింట్లు అండి. ఇవ్వండి రెండే రెండు జాయింట్లు. ఓకేనండి. చూసారు కదా, యాప్లీకాయ ఉండాలి కదా. ఇప్పుడు మనం గుడ్లు పులుసు చేసుకుందాం. ఎలా చేస్తాను Malathi అంటే గుడ్లు పులుసు అనేది చూడండి, చేసుకోండి, అమృతం లాగా ఉంటుంది. సరేనండి. ఇదిగోండి గుడ్లు పులుసుకి టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దగ్గరగా చాలా గ్రేవీగా చేసుకుంటే మేము చేసుకునే రైస్లో చక్కగా తినొచ్చు గుడ్డు తినాలి. కానీ గుడ్లే కొంచెం ఎండాకాలం కదండి, కొద్ది కొద్దిగా ఇదయ్యేవి. నేను గుడ్లు ఫ్రై చేద్దాం అనుకున్నాను. మన ఆర్జేసేసి వీడియో ఉంది కదా, ఆవిడ చేశారు నిన్న, చాలా బాగా చేశారు. శశి బంగారం నన్ను చూశాను, మీకు చాలా బాగా చేశారు మీరు గుడ్లు ఫ్రై. కాబట్టి నేను అలా చేద్దాం అనుకున్నాను, కానీ గుడ్లు బాగాలేవు. ఇదిగోండి కొద్ది కొద్దిగా ఇలాగా కొద్ది కొద్దిగా లైట్గా, అంటే ఎండాకాలం కదా గుడ్లు బాగాలేవు. కొంచెం మా వారు తెచ్చారు, ఎక్కడ తెచ్చారో తెలీదు, గుడ్లన్నీ అలాగే ఉన్నాయి. మరి ఇంక తప్పదు అందుకు ఇదిగోండి ఇటు పక్క 2 జాయింట్లోనే వేస్తున్నాను, ఆయిల్ వేసుకున్నాను, చిన్న చిన్న గంటలు పెట్టుకొని గుడ్లు వేపాలి కదా, గుడ్లు పులుసు వేస్తే బాగుంటాయి. నా యాపిల్ గుడ్డు రైస్ చేసి కట్టేసాను కాబట్టి ఇప్పుడు మేము గుడ్లు వేపుకుంటున్నాము. మా అమ్మ చెప్పేదండి, పసుపు వేసుకోమ్మా గుడ్లు పేలవు అని. అందుకు పసుపు వేసుకోండి, ఓకేనండి. కొద్ది పసుపు వేసుకున్నాం అనుకోండి గుడ్లు పేలవు అనమాట. ఎక్కువ నేను గుడ్లు వేపనండి, కొంచెం మామూలుగా వేస్తాను. ఇప్పుడు వేగిపోయి ఏంటో చూద్దాం. కొద్దిగా ఉంది, సిమ్లో పెట్టుకొని వేస్తున్నాను. ఇది ఎందుకంటారా సిమ్లో పెట్టి వేస్తున్నానంటే, చాలా ఎండగా కరెంటు పోకుండా ఉండాలి. మొన్న నైట్ అండి, నైట్ డే అస్సలు కరెంట్ లేదండి మాకు. చాలా ప్రాబ్లం అయిపోయింది, వేడి వేడి. అది గుడ్లు వేగిపోయి. మీకు అన్నీ నేర్చుకోవాలంటే Malathi aunty videos చూడండి, అన్నీ చెప్పి మీకు చేస్తాను, చూపిస్తున్నాను, చెప్తాను. ఇదండి ఇలా వేపాలి, ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయలుగా సింపుల్గా గుడ్లు పులుసు. ఉల్లిపాయలు వేస్తున్నాయి కదా, టమాటా, కరివేపాకు. ఇప్పుడు ఇది వేగిపోతుంది, అందుకే కొంచెం తొందర తొందరగా చెప్తున్నాను, ఇంకో విధంగా అనుకోకండి. ఇవి మగ్గిపోవాలంటే మనం కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. మాలతి అంటే మగ్గిపోతే కల్లుప్పు అని అంటాం మనం, ఇది సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అది తేడా. కొద్దిగా మగ్గాలి. మగ్గేటప్పుడు కొంచెం మగ్గాక మీకు నేను ఏటేటి వేయాలని చూపిస్తాను. వేగిపోయావండి. ఇప్పుడు మనము ఇలా ఈ పీసులు ఇలా తీసుకుందాం, పొయ్యి కట్టేసి. చూసారు కదా, వేడిగా ఉన్నాయి.
చూడండి. అయ్యో వేడిగా ఉన్నాయండి, చూపించలేకపోతున్నాను, ఏమనుకోకండి. రెండే రెండే ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇది దగ్గరగా అవ్వాలి, టమాటా అన్నీ మగ్గిపోవాలి. మగ్గిపోతే నేను చూపిస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నానండి నేను, చూపిస్తాను రండి పోపు. ముందర మనం మసాలా కారం యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తింటే అంత వేసుకోండి, ఓకేనండి? అంతే కదా, ఎందుకంటే ఎండాకాలం చూసుకొని వేసుకోండి. నాకైతే సరిపోద్ది, మీకు ఎంత సరిపోవాలా అనేది మీరు వేసుకోండి, చూసి వేసుకోండి. రండి చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, చూసారా? ఇప్పుడు కొద్ది చింతపండు చూపించాను కదా, నిమ్మకాయ అంతా నానబెట్టుకున్నాను. ఆ గుజ్జు కొంచెం ఇందులో యాడ్ చేస్తాను. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు సరిపోయినంత మీరు వేసుకోండి. నేనైతే చిక్కగా చేసుకుంటాను. ఇద్దరమే కదా ఉన్నాం, ఇద్దరికి ఎంత సరిపోద్ది, ఇంత అయితే సరిపోద్ది. మధ్యాహ్నంకి, నైట్కి ఏదో ఒకటి చేసుకుంటాం, ఎగ్ రైస్ లేకపోతే ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చేసుకుని తినేస్తాం అప్పటికప్పుడు. నైట్ అంటే తీయలేనండి ఆ టైం అప్పుడు 9 తర్వాత నేను వంట చేస్తాను, గాబర గాబర టైం అయిపోద్ది. అది ఆ టైం అప్పుడే మాకు వంట చేయాలి. చల్లటిగా తినరు మా ఇంట్లో, ఎంత ఎండాకాలమైనా ఏడి వేడి కావాలి. అది అలవాటు అయిపోయింది ముందు నుంచి. అది తప్పేం లేదులేండి, వేడి తింటే మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదైనా పడిపోయింది అనుకోండి, మనం వెంటనే ఇది ఇలాగ క్లాత్తో తుడిసేసుకున్నాం అనుకోండి, ఎక్కువ మనకి పొయ్యి గందరగోళంగా ఉండదు. అర్థమైందండి? ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు మనం ఎగ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. ఉండండి, ఇలాగ ఒక్కొక్కటి. ఏ రోజు ఎగ్ గుడ్డులు ఆ రోజు తెచ్చుకోండి. ఎందుకంటే ఇగో మా వారు ఒకటి డజన్ గుడ్డులు తెచ్చారు, ఇలాగ అయిపోయి డైలీ వండుకోలేం కదా. ఏ రోజువి మనకి ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోండి. తెచ్చుకుని అలాగే ఆలు కూడా షాపులు కూడా నిలవే పెట్టేస్తున్నారు. కొంచెం ఇలాగా ఉడకనండి, ఉడికితే మీకు అన్నీ నేను చూపిస్తాను, సరేనండి?
మన జీలకర్ర, ధనియాలు, మెంతుల పొడి ఉంది కదండి, ఒక స్పూన్ వేసుకోండి అలాగా. ఇది ఇంట్లో పెట్టుకోండి, ఎండాకాలం గరం మసాలా వేసుకోకండి. ఇది ఇంట్లో పెట్టుకొని మీరు వాడితే చలవ అనమాట. ఇందులో మెంతులు ఉంటాయి కాబట్టి లైట్గా మెంతులు వేసుకొని మీరు వేసుకోండి. ఇప్పుడు అంతా అయిపోయిందా? మనకి ఏం చేస్తామంటే గుడ్డుల పులుసు చిన్న బెల్లం మొక్క తగిలించిన ఇంత పంచదార వేసిన బాగున్నా అక్కడ బెల్లం అయిపోయింది అని కొబ్బరి ఉండలకు మనం చేస్తాను కదా, అయిపోయింది. మళ్ళీ తీసుకురావాలా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం చిటికిడు ఇది పంచదార వేస్తే గుడ్లు ఏ పులుసుకైనా, చేపల పులుసుకైనా గుడ్లు పులుసుకైనా కొంచెం చిటికెడు, తెలియని వాళ్ళు కొంచెం వేయండి, ఎక్కువ వేయకండి, లైట్గా, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మరి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి కదా, ఇలాగా కొత్తిమీర ఇలాగ యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం కదా కొత్తిమీర, అందరికీ ఇష్టమే, కానీ ఓ అని నేను లావు వేసుకోను, కొద్ది లైట్గా వేసుకుంటాను. నాకు అదేంటో లావు వేస్తే ఆకుకూర అయిపోద్ది అనేసి లావు వేసుకోను. ఓకేనండి, పొయ్యి కట్టేద్దాం. అంత అయిపోయింది, రండి చూపిస్తాను మీకు. ఓకేనండి, ఇదిగోండి, ఇది ఎండాకాలం కదండి, ఫ్రూట్స్ ఎక్కువ తినండి. డైలీ ఎక్కువ కాకపోయినా ఒక్కటైనా తీసుకొని తినండి. ఆ ఫ్రూట్స్ అండి ఇలాగ వస్తే మనకి ఇక్కడ చూడండి లెగ్ పీసులు రెండు, నోరు ఊరుతుంది ఇక్కడికి రాగానే మాత్రం. ఇక్కడికి రాగానే మన ఎగ్గ పులుసు అండి, చూసారు ఎంత బాగుంది ఎగ్గ పులుసు, చూపిస్తానండి. దగ్గరగా మనము ఇలాగ చేసుకోవాలి ఎగ్గ పులుసు. చూసారా, లైట్గా మా వారికి నాకే కాబట్టి పులుసు ఎక్కువే అవుతుంది, ఏం తక్కువ కాదండి. ఇదిగోండి ఇలాగా చూసారా, బాగుందా, నచ్చిందా? దీనికన్నా ఎక్కడికి వెళ్ళిపోతే ఇంకా బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది కదా. కొద్దిగా సామాన్లు లేవండి. మా రోడ్డు మీదే మా షాపు, అంటే మాది కాదు, షాపింగ్ మాల్ అంటే సూపర్ మార్కెట్. కొన్ని సామాన్లు లేవు, కొన్ని కొన్ని అన్నీ మొన్న తీసుకొచ్చాను. ఈ యాపిల్ ఇదండి, ఈ యాపిల్తోని ఏదో ఎన్నైనా తినేస్తుందండి. యాపిల్ యాపిల్ ప్యాకెట్లు ఇప్పుడు అర్జెంటు లేవు. వెళ్ళాను, దేనికి వెళ్ళానంటే ఉంది కొద్దిగా, కానీ మళ్ళీ ఉంది, ఆయిల్ ఉంది, కానీ తీసుకున్నాను ఒకటి అర్జెంటు కావాలని ఉంటుంది. మరి లేడీస్ ఎక్కడికి వెళ్తే అక్కడేనండి ఇవి, ఎక్కడికి వెళ్తే అక్కడే తెచ్చేసుకోవాలి. ఇదిగోండి ఇందులో ఏవో డబ్బాలు ఉండండి, కత్తిరితో మనం మూతలు ఇవి ఎన్ని డబ్బాలు? 3 అన్నారు, 3 ఉన్నాయిలేండి. అంటే బిస్కెట్ ప్యాకెట్లో ఒక డబ్బా ఉంది కదండి, చూపించాను మొన్న. అలాంటివి బయట ఉంటే ఏంటంటే యాపిల్ తినేసి ప్యాకెట్ తిప్పేస్తుంది. ఏవేమని ప్యాకెట్ తిప్పేయడము, ఒకటి తినడము, పడేయడం. ఇంకా సేమలు అవి ఇంకింద వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఒకటి ఉంది, చూద్దాం. ఎక్కడికో అక్కడికో ఆ ఇంటికాడికో 3 బాగున్నాయిలేండి. ఇదిగోండి ఆఫర్కి వచ్చాయండి. 280 అంటే 300 దగ్గర ఆఫర్. బాగున్నాయండి. ఇదిగోండి, మీకు నచ్చి ఉంటాయి అనుకుంటాను, నచ్చుతాయిలేండి. ఏదో మ్యూజిక్ పెట్టేశానని అంటున్నారు కదండి. ఏంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఇష్టం అండి, అంతే. మనం ఏది కూడా చూడాలి అంతవరకే. ఇది బాగాలేదు తీసేయండి, అది బాగాలేదు తీసేయండి అంటే ఎలాగండి? మనిషి అందరూ ఒక మాట మీద ఉంటే తీయగలం ఏదైనా, అంతేగాని మీరు ప్రతిదీ ఒకరు ఒక రకంలాగా ఒకరు ఒక రకంలాగా అంటే కష్టం కదండి. మనకి ఏది నచ్చితే అది పెట్టుకుంటాం. ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు పక్కకు పెట్టేస్తారు, అంతే కదండి. అది నేను అనేది. ఒక్కొక్కసారి అలాగ అయిపోద్దండి, కొంచెం ఎగస్ట్రా అయిపోద్ది, ఒక్కోసారి తక్కువ అవుతుంది, ఒక్కోసారి ఎక్కువ అవుతుంది. దానికోసం మనం ఏం చేయలేం కదా. అదే బుర్ర తీసి పెట్టాలంటే ఉన్న పనులు కూడా ఆగిపోతాయి కదండి. అర్థం చేసుకోండి మీరు, సరేనండి? ఏమనుకోకండి, అర్థం చేసుకోండి, కొంచెం అర్థం చేసుకోండి. ఈసారి కరెక్ట్గాను చూసుకుంటాను, ఓకేనండి. మ్యూజిక్ ఏముంది వినబడుతున్నాయండి, నేను చూశాను, వినిపిస్తున్నది. వీడియోలో నేను మాటలు బాగానే ఆడుతాను, మీ సెల్లలో సౌండ్ తక్కువేమో, నాకైతే చక్కని క్లియర్గా వినిపిస్తుందండి. సరేనండి, ఓకే అండి. డబ్బాలు బాగున్నాయా? బాయ్ అండి. మన ఎగ్గ పులుసు జాయింట్లు బాగున్నాయి కదా, ఓకేనండి. చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నమస్కారం. లైకులు అందరూ మానేశారండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్లు ఇచ్చుకోండి, లైక్ ఇస్తే 10 మందికి మన వీడియో వెళ్తుంది, అంతకన్నా ఏం లేదు. సరేనండి, ఓకేనండి, బాయ్.